అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రొద్దుటూరు ప్రజలకు మన ప్రొద్దుటూరులో ఏం జరుగుతోంది, రాజకీయ పరంగా ఏం జరుగుతుందనే విషయం తెలియజేయాలని చెప్పి ప్రజల కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి పనులు కానీ, అలాగే ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల మీద కానీ ఏదన్నా మాట్లాడి దాని పరిష్కార మార్గాలు ఏమన్నా వెతుకుతారేమో అని చెప్పి అందరు ఆశించారు. కానీ ఆ సమావేశంలో మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి కానీ, ప్రొద్దుటూరులో ఉండబడిన సమస్యల గురించి కానీ మాట్లాడకపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సమావేశాలు జరిగినప్పుడు శాసనసభ్యులందరూ, ఎమ్మెల్యేలందరూ వారి వారి నియోజకవర్గాల్లో ఉండబడిన సమస్యలు, అలాగే అభివృద్ధి పనులకు వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు కేవలం రెండు విషయాల మీద మాట్లాడడం జరిగింది. అది ఒకటి యూరియా గురించి, అలాగే పోలీస్ వ్యవస్థ గురించి. యూరియా గురించి మంచిదే, చాలా సంతోషం, మీరు ఈరోజు మాట్లాడినారు. కానీ సెప్టెంబర్ మొదటి వారంలోనే దాదాపుగా నెల రోజులు అవుతుంది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము మాట్లాడి ఎరువుల సమస్యలు ఉన్నాయి, యూరియా అందట్లేదు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ రోజే మాట్లాడడం జరిగింది. ఈరోజు మీరు అసెంబ్లీలో మాట్లాడినారు, ఇప్పటికైనా మాట్లాడినారు, సంతోషం. అలాగే రెండో విషయం చూసుకున్నట్లయితే డిఎస్పి గురించి మాట్లాడినారు. అంటే మీరు ఇన్ని రోజులు డిఎస్పి గారి గురించి మాట్లాడుతూ ప్రొద్దుటూరులో వ్యవస్థ లేదు, గ్యాంబ్లింగ్ జరుగుతూ ఉంది, అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి ప్రస్తావించారు. గత ప్రభుత్వంలో మీరు పదే పదే విమర్శించారు, పోలీస్ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకొని అసాంఘిక కార్యక్రమాలు అవి గుట్కా అయినా మట్కా అయినా అలాగే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా ఆ రోజు మీరు విమర్శించారు. మీ ప్రభుత్వం వచ్చిన 15 నెలల తర్వాత కూడా మీరు ఈ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయంటే మీ ప్రభుత్వం కానీ మీరు ఎమ్మెల్యేగా ఫెయిల్ అయినట్లే కదా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను. సమాధానం చెప్పండి. అంటే 15 నెలల గడిచిన తర్వాత ఈరోజు మీరు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, పోలీసులు సరిగా పనిచేయట్లేదంటే ఇది మీ ప్రభుత్వం వైఫల్యం కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను.
ప్రొద్దుటూరులో అనేక సమస్యలు ఉన్నాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఒకసారి ప్రొద్దుటూరు రండి, ప్రొద్దుటూరులో వార్డులో తిరగండి, ప్రొద్దుటూరులో వార్డు స్థాయిలో ఉన్న నాయకుల్ని కలవండి, ప్రజలతో కలవండి, మీకు సమస్యలు ఏమున్నాయో తెలుస్తుంది. మీకు ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రొద్దుటూరు అభివృద్ధి చేయడానికి ఒక మంచి అవకాశం దొరికింది. కానీ ఆ అవకాశాన్ని మీరు చేతులా పాడు చేస్తూ ఉన్నారు. మీ స్థానంలో నేనుంటే ప్రొద్దుటూరులో నడి ఒడ్డున ఆగిపోయిన కూరగాయల మార్కెట్ గురించి మాట్లాడేవాడిని. ప్రభుత్వాన్ని నిలదీసి ఈ కార్యక్రమాలకు నిధులు విడుదల చేయాలని చెప్పి చెప్పేవాడిని. మీ స్థానంలో చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఉంటే, నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలనే తపన తాపత్రయం ఉంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరేవారు. మీ ప్లేస్లో ఒక చిత్తశుద్ధ నాయకుడు ఉండి అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉంటే మంచినీటి పైప్ లైన్ మార్చాలి. ప్రొద్దుటూరులో ఉండబడిన ఈ పైప్ లైన్ దాదాపుగా 60-70 సంవత్సరాల నుంచి ఉన్న ఈ పైప్ లైన్ ఇప్పుడు మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శిథిలా వ్యవస్థకు చేరి ఆ పైపులు తుప్పుపట్టి ఈరోజు ఆ తుప్పుపట్టిన పైపుల్లో మురుగునీరు కలుషితమై ఈరోజు ప్రజల ఆరోగ్య అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నారు. ఇవన్నీ మీకు పట్టవా? ఎంతసేపటికి ప్రొద్దుటూరులో చూసుకుంటే నువ్వెంత తిన్నావు, నువ్వెంత తిన్నావు, ఇవే మీకు అసాంఘిక కార్యక్రమాల గురించి మాట్లాడతారు. అలాగే బెట్టింగ్, గ్యాంబ్లింగ్ అంటారు. ఈరోజు ఆ రోజు ఉండబడిన ఈ వైసీపీ కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశంలో వచ్చిన తర్వాత మానేసినారా వీళ్ళు గ్యాంబ్లింగ్ ఏమన్నా? టీడీపీలో చేరితే మంచి వాళ్ళు, ఆపోజిట్ పార్టీలో ఉంటే తప్పు చేసేవారా? సమాధానం చెప్పండి. ప్రొద్దుటూరు ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, ఎలా అభివృద్ధి చేస్తారు, మీ ప్రణాళిక ఏంటి, ప్రజలకు సమాధానం చెప్పండి. ఈరోజు చూడండి, రోడ్ల మీద ప్రవహిస్తున్నాయి మురుగునీరు, దాని గురించి మీరు పట్టించుకున్నారా? అభివృద్ధి గురించి మీరు పట్టించుకున్నారా? గత ప్రభుత్వంలో ఆగిపోయిన 15,000 ఇళ్ల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారా? ఎన్ని సమస్యలు, ఇవన్నీ మీకు పట్టవా? 15,000 ఇళ్ళు ఆగిపోయినాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ ప్రజల జీవితాలు మారట్లేదు. ఆలోచించండి. కేవలం అధికారంలో ఉన్నామా, అధికారం చలాయించుకున్నామా, ఇదే ఉంది. కానీ ప్రొద్దుటూరు అభివృద్ధి చేద్దామా, ఏం అవసరాలు ఉన్నాయి, ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయనే ధ్యాస మీకు ఏమన్నా ఉందా? ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడు వీరే నా నాయకులు, చేసినా చేయకున్నా వీరే నా నాయకులు.
ప్రొద్దుటూరు ప్రజలు కూడా అడవాళ్ళు పడిపోయారు. అంటే అన్ని చోట్ల ఇలానే ఉంటారని అనుకుంటారు. పాపం భ్రమలో ఉన్నాం. అటు పులివెందులలో చూడండి, ఒక దోమ అనేది కనపరాదు, ఒక కాలువ అనేది కనపరాదు నియోజకవర్గంలో. ఎందుకు ఈ దుస్థితి ప్రొద్దుటూరు? ఎక్కడ చూసినా మురుగునీరు, అందులో రోడ్ల మీద ప్రవహిస్తున్నాయి దోమలు, ట్రాఫిక్ సమస్యలు. అభివృద్ధి మీరు కొత్త పరిశ్రమలు, కొత్త ప్రాజెక్టులు అవి మర్చిపోండి. అవి చేసేది మీకు అసలు మీరు చేయలేరని ఎప్పుడో డిసైడ్ అయిపోయినాం. కనీస అవసరాలు తీర్చండి. రామేశ్వరం బ్రిడ్జ్ గురించి మాట్లాడండి, ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి, ఆర్ట్స్ కాలేజ్ అభివృద్ధి గురించి మాట్లాడండి, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడండి, ఆగిపోయిన కూరగాయల మార్కెట్ గురించి మాట్లాడండి. మీరు ఏం చేస్తున్నారు? ప్రొద్దుటూరులో నేరాలు కారణం తెలుసా ఏంటో? ఏటీఎం ఎనీ టైం మనీ అంటారు, కానీ ఇక్కడ ఎనీ టైం మందు. టీడీపీ ప్రభుత్వం వస్తే ఎనీ టైం మందు. ఎన్ని బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. ఎప్పుడు ఎప్పుడు పోండి, పొద్దున్న 6 గంటలకు పోని రాత్రి 11 గంటలకు పోని మందు దొరుకుతుంది. ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది. పల్లెల్లో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది. దీనివల్ల రోజు ఒక కోటర్ తాగేవాడు ఈరోజు 2-3 తాగుతాడు. అందుబాటులో ఉంది. ఏం చేస్తారు? అందుబాటులో ఉంది. విచ్చలవిడిగా 500, 600, 700 సంపాదించేవాడు ఆ డబ్బంతా దానికే పెట్టేస్తా ఉన్నాడు. ఈరోజు మీకు తెలియకపోవచ్చు, భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థ పల్లె నుంచే స్టార్ట్ అవుతుంది. ఆ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటా ఉంది. ఏం చేస్తా ఉన్నారు దీనికోసం?